Praise the Lord. దేవుని మహాకృపను బట్టి vijayawada వరద బాధితులైనటువంటి వారికి మొదటి విడత సహాయం అందించిన రీతి మీ అందరికీ తెలిసిందే. దేవుని కృపలో రెండో విడత కూడా వెళ్ళాలని ఆశపడినప్పుడు దాని కొరకు సమకూర్పు జరుగుతుంది. అందులో మొదటి భాగంగా సంఘం నుంచి అలాగే మా గ్రామం నుంచి సమకూర్చినటువంటి ఈ వస్త్రాలన్నింటినీ మీరు చూస్తూ ఉన్నారు. అందులో సారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, అండ్ బెడ్ షీట్స్ ఉన్నాయి, ప్యాంట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి. దేవుని మహాకృపను బట్టి vijayawada వరద బాధితులైనటువంటి వారికి రెండో విడత సహాయంలో భాగంగా వస్త్రాలు పంపిణీ చేయడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. ఈ విషయంలో మాకు సహకరించినటువంటి దైవజనులు రాజేష్ మనోహర్ గారు కొన్ని వస్త్రాలను సమకూర్చడం జరిగింది. అక్కడ స్థానిక సేవకులు దైవజనులు ఆశీర్వాదం గారు, రాజారావు గారు, అలాగే స్థానిక ఇంకా కొందరు మాకు ఎంతగానో సహాయపడి ఉన్నారు. అలాగే మా సంఘ యవన బిడ్డలు మరి ఆది నుంచి అంతవరకు, అనగా మొదటి నుంచి పూర్తిగా ఆ సహకారం అందించిన రీతి ఎంతో గొప్పదని చెప్పాలి. అయితే వీరి కొరకు ప్రార్థించండి. మీరు చూస్తున్న ఈ దృశ్యాలు దాదాపు నాలుగైదు ప్రాంతాలకి ఆ స్లమ్స్లోకి వెళ్ళి ఎవరైతే వస్త్రాలను కూడా లేకుండా కోల్పోయి ఉన్నారో వారికి ఆ దుస్తులు అందిస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. అవి ఓల్డ్ క్లాత్స్ అయినప్పటికీ అవి ఎంతో ఆనందంగా సంతోషంగా వారు తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఈ వస్త్రాలు పొందుకున్న వారందరి జీవితాల్లో నిత్యము చిరునవ్వుతో ఆనందంతో వారు రక్షణ ఆనందం పొందుకునేటట్లు, ఈ వస్త్రాలు రక్షణ వస్త్రాలుగా వారి జీవితాల్లో ఆ మారినట్లు వారి కొరకు, వారి కుటుంబాల రక్షణ కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందని దేవుని పేరట తెలియజేస్తున్నాను. ఈ పరిచర్యలో పాల్గొని సహాయపడినటువంటి ప్రతి ఒక్కరికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మీకు తెలియచేసినట్లు ఐదు వందల మందికి ఆహారం అందించినటువంటి వీడియో అండ్ యాభై మంది సేవకులకు సహాయం అందించినటువంటి వీడియో పార్ట్ వన్, పార్ట్ టూగా మీ ముందుకి రాబోతా ఉంది. వాటి కోసం ప్రార్థించండి. Thank you. అలాగే ఈ ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ తోటి వారికి ఈ విషయాన్ని షేర్ చేసి వారు సబ్స్క్రైబ్ చేసుకునేటట్లు ప్రోత్సహించి మీ అనుదిన వ్యక్తిగత ప్రార్థనలో ఈ ఛానల్ కొరకు ప్రార్థించగలరని మరొకసారి విన్నవిస్తున్నాం. Thank you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.